Welcome to Annapurna's kitchen. ఈరోజు నేను నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టానో చూపించేస్తాను, వచ్చేసేయండి. నిమ్మకాయలు మంచి రంగు వచ్చిన కాయలైతే పచ్చడి భలే రుచిగా ఉంటుందండి. దాంట్లోకి ఉప్పు, పసుపు, ఇంతేనండి. సింపుల్గా పచ్చడి పెట్టేసుకోవచ్చు అనమాట. నిమ్మకాయల్ని కడిగేసి తడి లేకుండా క్లాత్తో తుడిచి అరగంట సేపు ఆరనిచ్చాక ఇలా పొడుగు పొడుగ్గా ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఇలా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకుంటే ముక్కలు ఊరి రుచి భలే ఉంటుందండి. పెరుగన్నంలో అయితే టేస్ట్ అద్దిరిపోతుందన్నమాట. కొంచెం వెడల్పుగా ఉండే డబ్బాలోకి వేసేసుకుని నిమ్మకాయ ముక్కలన్నీ ఇప్పుడు పసుపు ఇంకా రాళ్ల ఉప్పు కూడా వేసేసుకోండి. నేను ఎప్పుడైనా రాళ్ల ఉప్పే వాడతాను. లేదు రాళ్ల ఉప్పు అంటే కరుగుతుందా లేదా అని మీకు డౌట్ ఉంటే రాళ్ల ఉప్పుని ఒక్కసారి గ్రైండ్ చేసేసి ఇలా పచ్చడిలోకి కలిపేసుకోండి. ఉప్పంతా ముక్కలకు పట్టేలాగా కలిపేసి 3 రోజులు ఊరనిచ్చేసేయాలన్నమాట. అప్పుడు ముక్క చక్కగా ఊరి మెత్తపడుతుంది. మూడో రోజుకి మనకి ముక్క ఇలా సాఫ్ట్ అయిపోతుంది. ఊటంతా కూడా చక్కగా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ క్వాంటిటీ పెట్టుకున్నప్పుడు మనం ఎప్పుడు వెంట వెంటనే కారం కలుపుకోకుండా కొంచెం కొంచెం పచ్చడి తీసుకుని పోపు పెట్టుకుని కారం కలుపుకుంటే మనకి ఫ్రెష్ పచ్చడలే ఉంటుందన్నమాట. నేనైతే కొంచెం క్వాంటిటీనే తీసుకున్నాను కాబట్టి మొత్తానికి పోపు పెట్టేస్తున్నా. ఎప్పుడైనా పచ్చడికి పల్లి నూనె అయితేనే మంచి రుచి వస్తుందండి. దాంట్లోకి ఇంగువ, పోపు దినుసులు, మెంతులు, ఈ మెంతులు వేయించుకుని పొడి చేసుకోవడానికి అన్నమాట. ఇంకా మంచి ఎర్ర కారం అన్నమాట. ఇప్పుడు ప్యాన్లోకి మనం తీసి పెట్టుకున్న మెంతులు వేసేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మెంతుల్ని దోరగా వేయించండి. హైలో పెట్టామనుకోండి మెంతులు తొందరగా మాడిపోతాయి అన్నమాట. మాడితే రుచి బాగుండదు. ఇలా మెంతులు దోరగా వేగిన మెంతుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారాక గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి నూనె వేసుకుని మెంతులు, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసేసి పోపు కొంచెం వేగాక అందులోకి మరి కాస్త ఇంగువ పోపు వేసేసేయండి. ఇంగు వేసాక పోపు స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం గ్రైండ్ చేసుకున్న మెంతిపిండి నిమ్మకాయ ముక్కల్లోకి వేసేసి కారం కూడా వేసి మొత్తం ఒక్కసారి చక్కగా కలిపేసేయండి. మెంతిపిండి కారం అంతా ముక్కలకు పట్టేలాగా ఇలా కలిపేసుకుని పోపు చల్లారాక పోపు కూడా నిమ్మకాయ ముక్కల్లోకి వేసేసేయండి. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్ అన్నమాట. రైస్లోకి తింటే అద్భుతంగా ఉంటుందండి. అది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి ఆ రుచి. ఎలా ఉంది? మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో నిమ్మకాయ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ పెట్టండి. మీకు ఈ ప్రాసెస్ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి షేర్ చేసేసుకోండి. ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి.